ఒలికిన కలర్ మొత్తం కొంచెం వాటర్తోని చేయిలు పెట్టి తీశాను. అయితే ఎన్ని క్లాతులు పెట్టినా మళ్ళీ క్లాత్కున్నది అంటుకుంటుంది. మాపు పెట్టేసి క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి కవర్కి అంటుకుందా, అది మళ్ళీ కింద పడింది, పైకి పెడుతుంటే కింద పడింది. చెప్తున్నాను కదా, ఈ రోజు లాంటి రోజు ఇంకెప్పుడూ రాకూడదు. ఫస్ట్ టైం నేను ఫేస్ చేస్తున్నాను, అర్థమైందా? కానీ అసలు చాలా కష్టం చూడండి. కాకపోతే చూడండి, ఆకలి ఒకవైపు దంచుతుంది, గట్టిగా ఆకలి దంచుతుంది, కోపం వస్తుంది. వదిలిస్తే ఎండిపోద్ది, మళ్ళీ నేను అక్కడే కూర్చోవాలి. ప్యాంటు కంటేసింది అస్సలు. ఇంకా నా లక్ ఏంటో తెలుసా, ఆ కలర్ బాటిల్ సీసా అది పగలలేదు. ఒకవేళ పగిలితే నాకు భయం, చెయ్యి పెట్టను, కాలు పెట్టను, ఏం పెట్టలేను. ఇంటి దగ్గర ఎవరూ లేరు. నాకున్న భయం ఈరోజైతే చాలా భయపడ్డాను, ఒకవేళ సీసా పగిలిందేమో అని. పర్వాలేదు, పగలలేదు. ఎలా అవుతుంది, ఆకలేస్తుంది. కప్పు చూడండి, కిలోమీటర్ వెళ్ళింది కప్పు. తొందరగా వేసేస్తే అన్నం తినేస్తాను. రెడీ అవుతున్నాను, అయిపోయింది, క్లీన్ చేసేసాను. చూడండి ప్యాంటుకు కూడా అంటుకోయింది, తప్పదు. ఆరబెట్టేసి అన్నం వేసుకోవాలి.